ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగూడెం మండలం మందపల్లి. ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే మన దగ్గరికి ఒక సారీ వచ్చిందండి. కనబడుతుంది కదండి, ఇది బ్లాక్గా. ఇది మోటార్ సైకిల్ సైన్ ఆయిల్ అండి, Black oil సైన్ కూడా కదా ఆయిల్ అండి, కనబడుతుంది కదా. ఈ భాగం నెక్స్ట్ ఈ భాగంలో అంటుకుందండి. ఇప్పుడు మనం దీన్ని డై క్లీనింగ్ మీకు చేసి లైవ్లో మీకు చూపిస్తానండి. చూసారు కదండి, ఇది ఆయిల్ క్రేజ్. ఇప్పుడు మీకు దీన్ని వాటర్లో తడుపుతున్నానండి. దీన్ని మామూలు మామూలు వాటర్ అండి, వేడి వాటర్ ఏం కాదండి. ఈ భాగం ఈ భాగం ఈ కింద భాగం మరీ ఎక్కువ ఉంది, పై భాగంలో తక్కువ ఉందండి. చూసారు కదండి, దీని పేరు ఆయిల్ గ్రీజ్ అండి. ఇప్పుడు దీంతో మీకు చేస్తానండి,
ఉంచండి, వస్తున్నాను.
స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగ నాలుగు డ్రాప్లు వేసుకోవాలండి ఫస్ట్. చూడండి సైడ్ అవుతుంది చూసారా. ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే మీకు కొత్త కొత్త డల్ అవుతూ ఉంటుంది. మన తర్వాత చేత్తో రఫింగ్ చేసుకోవచ్చండి. మీకు చూసారా, కొత్త కొత్త సైడ్ అవుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు మనకు టైం ఇస్తే దాని పైన వచ్చేస్తుంది. అప్పుడు మన చేత్తో రఫింగ్ చేసుకోవచ్చండి, ఈజీగా వెళ్ళిపోతుంది. మనం పెద్ద ఏం కష్టపడిన అవసరం అయితే ఏం లేదు. చూసారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. ఇలా చేత్తో రఫింగ్ చేయాలి, ఎందుకంటే ఇది సారీ స్మూత్గా ఉంది కాబట్టి మనం బ్రష్ ఎట్టకూడదండి, చేత్తోనే చేయాలి. ఇలాగా చూసారా, కొత్త కొత్త డల్ అయిన మళ్ళీ ఇదంతా అయింది. ఇదంతా అయినా మీరేం భయపడక్కర్లేదు, డ్రాప్ వేయడం వల్ల చేంజ్ అయిపోతుందండి. మీరు దాని గురించి ఏం భయపడక్కర్లేదు, చీర అంతా ఫాల్స్ అయిపోతుంది అని మీరేం భయపడక్కర్లేదు, మీకు పోతుంది, ఇబ్బంది లేదు. చూడడానికి ఇది అంతా అయిపోయిందని పోతుందని భయ భయపడతారు, భయపడిన అవసరం అయితే లేదు కదా. లైట్గా అయినా చిన్న మార్క్ కూడా లేకుండా మనం కస్టమర్కి చేసేవచ్చండి. ఇది చూసారా, ఇదంతా అయింది, ఇదంతా పోగొడతానండి మీకు.
ఇది కొత్త కొత్తగా డల్ అవుతుంది చూసారా. ఇలా రఫింగ్ చేసుకోవాలండి. బ్రష్ పెట్టామా చీర ఎందుకు పనిచేయదు. కస్టమర్ మనకు వంద ఇచ్చి మనకి ఇచ్చేది వంద నూట యాభై ఇస్తాడు, మన చేతితో ఐదు వేలు కట్టిస్తారండి కస్టమర్. ఇలా చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చేసి కస్టమర్గా చెప్పాలండి. చాలామంది డ్రై వాష్ అంటున్నారు తెలియక. ఇది డై క్లీనింగ్ అండి. డ్రై వాష్ అంటే వాషింగ్ చేయడం, డై క్లీనింగ్ అంటే బట్టల మీద మరకలు పోకూడదని డై క్లీనింగ్ అండి. డై క్లీనింగ్కి డై వాష్కి బోల్ తేడా ఉందండి. ప్రతి ఒక్కరు వైట్ బట్టలు పోగొడేస్తున్నారండి ఆయిల్ మరకలు, అది కాదండి. డై క్లీనింగ్ అంటే కలర్ బట్టలు పోగొడడం అనేది డై క్లీనింగ్ అండి. ఒకసారి వాటర్లు ముంచుకుంటున్నానండి. ఇక ఆయిల్ చూసారా, వాటర్ చూపించమ్మా, బ్లాక్ వచ్చింది చూసారా, అంటే షేడ్ అవుతుంది. ఎందుకు వాటర్ మంచి వాటర్ పెట్టేయండి. ఇవన్నీ చూపించమ్మా, పోయిందండి. మీకు సెవెంటీ పర్సెంట్ పోయిందండి, ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది, ఇంకా ఉంది. ఇది కూడా పాజ్ చేస్తాను మళ్ళీ ఇదే అండి. ఇంకా మళ్ళీ నాకు నాలుగు డ్రాప్లు వేసుకుని అలాగా వేసి మళ్ళీ ఇక్కడ టైం ఉంది. స్టార్ట్ చేస్తున్నానండి మళ్ళీ. ఇందాక మీకు పోయిన తర్వాత మళ్ళీ డ్రాప్ చేసాను కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా రఫింగ్ చేసుకోనండి. లాస్ట్ ఇంకా కొద్దిన్నప్పుడు అప్పుడు మీరు సబ్ పెట్టేసుకుని బెస్ట్ లాస్ట్ పెట్టుకోవాలండి, ముందే బెస్ట్ పెట్టకూడదు. చాలా మటుకు పోయింది, మళ్ళీ వాటర్లో పెట్టేస్తున్నానండి. ఏమైనా కనబడుతుందండి? ఇక కొద్దిగా ఉంది సార్ ఇక్కడ, ఈ భాగం కొద్దిలో ఉందండి, అవునండి. నెక్స్ట్ ఈ భాగంలో ఉంది కదండి, ఇక ఈ భాగంలో ఉంది. ఇప్పుడు ఇది కూడా చేసేస్తానండి. ఇవన్నీ కూడా ట్రాఫింగ్ చేస్తానండి.
ఈసారి వాటర్ ముంచుకుందామండి. వాటర్ మార్చకపోయినా పర్వాలేదండి, ఎందుకని మనం ఇది అయిన తర్వాత ఎలాగో సారీ వాషింగ్ చేయాలండి, అంచేత వాటర్ మారుతలేదు. మీకు ఎంత మురికుందో చూపిస్తాకే వాటర్ ఉంచుతున్నానండి. అంతే నీళ్ళతో ఇంతకు ముందు చేస్తే మురికి పోదు కదా మీరు అనుకోవచ్చు. శారీ ఎలా వాషింగ్ చేయాలండి. కనబడుతుందండి, ఇదిగోనే వాషింగ్ చేశాను. క్లియర్ తీయమ్మా. ఓకేనండి, ఏమైనా కనబడుతుందా లోకేష్? క్లియర్గా ఉందా? ఇప్పుడు ఇందాక ఇది ఇది కొద్దిగా కదండి, ఇది కూడా ఒకసారి చేసి చూపించేస్తాను మీకు. వాటర్ చూసారు, ఇదిగోండి ఎంత బ్లాక్ వచ్చింది చూసారు కదా. ఆయిల్ అండి, ఇదిగోండి ఇదిగోండి చూడండి, ఈ సైడ్ అంతా చేశాను కదా, ఎక్కడ చిన్నది లేదు. ఇది లోపల ఫాల్స్ లోపల దారం అండి, ఇదైతే మరక కాదు. చూడండి దగ్గర పెట్టి చూపించమ్మా, వీడియో క్లియర్గా చూపించు. ఆ దారం అండి, నువ్వు సైడ్ తీసేసి చూసారు కదండి. అలాగే మీకు తిప్పి కూడా చూపిస్తున్నానండి. ఇక ముందుగా లోపల చేసాను, ఫాల్స్ లోపల అండి ఇది. ఇక్కడ ఈ భాగంలో బాగా అంటుకుంది. క్లియర్గా తీయమ్మా వీడియో. సారీ క్లీనింగ్ అయింది కదండి, ఇంక మీకు వాషింగ్ ఐరన్ కూడా చూపించక్కర్లేదు. క్లియర్గా నేను క్లీనింగ్ చేశానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా దీంతో చేశానండి. దీని పేరు ఆయిల్ గ్రీజ్ అండి. ఆయిల్ గ్రీజ్తో చేసేది ఏంటంటే మనకి బల్లి మోటార్ సైకిల్ కానీ కారుగా తోలినప్పుడు సైన్లు అనుకుంటే దీంతో పోగొట్టుకోవచ్చండి. అలాగే బ్లడ్ మార్క్ కానివ్వండి, తర్వాత ఇంకు మరకలు, ఇలాంటి ఏ మరకలైనా ఇది ఒకటి మీ దగ్గర ఉంటే ఎల్ల మరకను పోగొట్టుకోవచ్చండి. దీని పేరు ఆయిల్ గ్రీజ్ అండి. ఇది థర్టీ ఎంఎల్ ఉంటుంది, ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. అలాగే మా దగ్గర నెక్స్ట్ మంత్ నుంచి కెమికల్ కూడా లభించును. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రైనింగ్ కూడా ఇవ్వబడును.